మహంకాళి అమ్మవారి ఆశీస్సులతో ప్రజలు అంతా సుఖ సంతోషాలతో జీవించాలని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆకాంక్షించారు. బుధవారం రాంగోపాల్పేటలోని శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయంలో నేటి నుండి 5 రోజుల పాటు నిర్వహించే కుంకుమార్చన పూజలలో ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ దంపతులు పాల్గొన్నారు. ముందుగా మహంకాళి అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ పండితులు తీర్థ ప్రసాదాలు అందజేసి వేద మంత్రాలతో ఆశీర్వదించారు. ఈ సందర్భంగా మహిళా భక్తులకు ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ దంపతులు చీరలను పంపిణీ చేశారు. కార్యక్రమంలో ఆలయ ఈవో మనోహర్ రెడ్డి, మాజీ కార్పొరేటర్లు అత్తిలి మల్లికార్జున్ గౌడ్, అత్తిలి అరుణ గౌడ్, కిరణ్, my division BRS అధ్యక్షులు అత్తిలి శ్రీనివాస్ గౌడ్, ఆకుల హరికృష్ణ, ఆలయ కమిటీ మాజీ సభ్యులు కిషోర్ కొండాపురం, మహేష్ యాదవ్, మహేందర్, అరుణ్ భట్చంద్ర, ప్రకాష్ రామ్, మోహన్, సతీష్, గణేష్ తదితరులు ఉన్నారు.
మీ ఆరతి
ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు, ఋషుకుల గోత్రాభివృద్ధిరస్తు, అంతఃశత్రు బహిశ్శత్రు బాధా నివారణ ద్వారా దిగ్విజయకరం ఫలావాప్తిరస్తు. శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.